Hi students, welcome to Karthikeya IAS Academy. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఇంప్లిమెంట్ చేసినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈరోజు మనము యువతకు అందిస్తున్నటువంటి నిరుద్యోగ భృతి గురించి మాట్లాడుకుందాం. మరి ఈ నిరుద్యోగ భృతిలో ప్రతి యువతకి కూడా దాదాపుగా 3000 రూపాయలు ప్రభుత్వము ఎవ్రీ మంత్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. మరి ఏజ్ లిమిట్ తీసుకున్నట్లయితే 20 నుంచి 30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు మాత్రమే ఈ పథకంలో ఎలిజిబిలిటీ ఉంటుంది. మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తీసుకుంటే డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, పీజీ కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా ముఖ్యంగా మీరు ఎటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉద్యోగాల్లో అయితే మీరు కలిగి ఉండకూడదు. సో అదేవిధంగా మీకు రేషన్ కార్డు కలిగి ఉండాల్సినటువంటి అంశాన్ని అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇవి ప్రధానంగా ఎవరైతే యువత నిరుద్యోగ భృతి అందుకోవాలనుకుంటున్నారో మీరు ఈ క్వాలిఫికేషన్స్ కనుక ఉన్నట్లయితే మీరు ప్రభుత్వం అనౌన్స్ చేసిన డేట్ దగ్గర నుంచి మీరు సమీప మీ సేవలో కానీ లేదంటే మీ సచివాలయం కానీ అప్లై చేసుకున్నట్లయితే ఆ భృతి ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్.